నువ్వు ఒంటరిగా గదిలో వాక్యమును ధ్యానిస్తుంటే కూడా బలమైన దేవుని సన్నిధిని ఆవరించగా కొన్ని గంటల కొద్దీ వాక్య ధ్యానం చేసేవాడివే. మీరు ఆలోచించండి, ఒక వ్యక్తి కూర్చొని కదలకుండా 5, 7, 8 గంటలు చదవగలడా? మేబీ ఎవరికి ఏకాగ్రత ఉండదు. మరి అలా చాలా మంది చేయగలుగుతున్నారు. కారణం ఏంటి? అది మానవ సామర్థ్యము, మనిషి యొక్క ఏకాగ్రత కాదు, దేవుని సన్నిధి వారి మీద ఉంది. అందుకనే క్లాసులు ఎప్పుడు కూడా 45 నిమిషాల కంటే ఎక్కువ బెటర్. ఏ స్కూల్ అయినా కాలేజ్ 1 అవర్ మ్యాక్స్. ఎందుకంటే ఆ తర్వాత వ్యక్తి ఏకాగ్రతను కోల్పోతాడని సైకాలజీ చెప్తుంది. 45 మినిట్స్ లేదంటే 1 అవర్ మ్యాక్సిమం. ఆ తర్వాత బ్రేక్ ఇవ్వాలి. ఎందుకంటే వ్యక్తి కాన్సన్ట్రేషన్ పోతుంది, ఏకాగ్రంగా ఉంటాడు, దృష్టి మరల్చబడుద్ది. మరి 5 గంటలు, 7 గంటలు, 8 గంటలు అలా ఉండిపోతున్నావు వాక్యంతో, నీ మనసు డైవర్ట్ అవ్వట్లేదు. చదువుకున్నావు, దేవుడు నేర్చుకున్న మాటలు రాసుకుంటున్నావు, ఒప్పించబడితే కన్నీరు కారుస్తున్నావు, ఆదరించబడితే స్తోత్రం చెప్తున్నావు. ఇది గదిలో ఎవరు లేకుండా ఒక్కడికే సాధ్యమవుతుంది ఇదంతా. కారణం ఏంటంటే దేవుని సన్నిధి నీ మీద అలా ఉంది. ఆమేన్. ఎంత గొప్ప కృప అండి. ఎంతగా మనము దేవుని ఘనపరచవలసిన అంశం అది. నేనేమంటున్నానంటే ఇంత విలువైన దేవుని సన్నిధి నుండి పారిపోవడం ఏంటండి? అంటే సన్నిధిలో ఉంటే స్వచ్ఛత్వం నెరవేరట్లేదనా? సన్నిధిలో ఉంటే అనుకున్నది జరగట్లేదనా? సన్నిధిలో ఉంటే ఇక తప్పదనా? సన్నిధిలో ఉంటే దేవుడు ఎలాగైనా మనతో ఈ కార్యం చేయిస్తాడనా? దేవుని చిత్తము కంటే, దేవుని సన్నిధి కంటే నీ చిత్తము, నీ స్వభావం, నీ నిర్ణయమే ముఖ్యమా? నువ్వు అనుకున్నది జరగాల? ఇది యోనా యొక్క తప్పు. ఆమేన్. దేవుని చిత్తమా? దేవునికి ఇష్టమా? మరి చిత్తము కాదని, దేవునికి ఇష్టము లేదని తెలీదా? తెలియక దేవుని చిత్తము కాని స్వచిత్తములో సొంత మార్గం వెళ్ళాడంటే తెలీదా? మాత్రం జ్ఞానం లేదని కోపడచ్చు. తెలుసు కదా, కావాలని కదా. చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు నా వయసులో, అందరికి దండం పెట్టి చెప్తున్నా, అంత ధైర్యం మనకొద్దు. నేనేమన్నాను? ధైర్యం వద్దనా? అంత ధైర్యం కావాలి. ఎంత ధైర్యం? ఇది దేవుని చిత్తము కాదని, దేవునికి ఇష్టం లేని మార్గమని, ఇది ఖచ్చితంగా దేవునికి నచ్చదని తెలిసి కూడా మొండిగా అడుగులు ముందుకేసే అంత ధైర్యం వద్దా? మీకు చిన్నగా ఒక మాట చెప్తాను. సమూయేలు రావడం ఆలస్యమైందని సౌలు బలిచ్చాడు కదా, గుర్తుందా? అందరూ దైవజనులే కాబట్టి రెఫరెన్స్ చెప్పకుండా ముందుకెళ్ళిపోతున్నానే. నా వాక్యం చదవగా టక్కున కనెక్ట్ అయిపోద్ది కదా మనకి. అందుకోసం సమూయేలు రాగానే ఏమన్నాడు? ఎందుకు ఇంత అవివేకమైన పని చేశావు అన్నాడు. దానికి సౌలు ఆన్సర్ ఏంటి తెలుసా? నీవు రావటం ఆలస్యమని చూసి నేనే సాహసించి ఈ కార్యము చేసేదని. అంటే ఇది దుస్సాహసమే అని అని కూడా తెలుసు. నాకు నేను చేయకూడదా? నేను కూడా అభిషేకించబడ్డానుగా, తైలం పోసావుగా, తప్పేంటి అంటలా, ఇది నాకు స్థాయికి మించిందే, ఇది నేను చేయకూడదు అన్న ఫీలింగ్ అతనికి కూడా లోపల ఉంది ఉంది. నేనేమో రాసుకున్నాను నోట్స్లో తెలుసా? అంత సాహసం నాకు వద్దని రాసుకున్నాను. నీవు రావటం ఆలస్యమని చూసి జనులు మిక్మషులో దిగును చూసి నేనే సాహసించి, కంగారు పడిపోడు కాదు, పర్లేదు బాయ్, ఆయన చేయాలా, లేకపోతే కూడా చేయొచ్చు, పర్లేదు, ప్రేమైపోతుంది. సేవలో మొండిగా ముందుకెళ్తున్నావా? గర్వంతో నిర్ణయాలు తీసుకుంటున్నావా? పర్వాలేదని ధీమా వచ్చిందా? నేనేమో తక్కువ అన్న అహం వచ్చిందా? నాశనం అవడానికి ముందు వస్తుంది వ్యవహారం అంతా కూడా. ఏమన్నా తెలుసా సమూయేలు, ఎంత వివేకం పనిచేసేవరా, సదాకాలము నిన్నే రాజుగా ఉంచాలని యెహోవా అనుకున్నాడు, కానీ ఇప్పుడు నీకంటే యోగ్యుడైన నీ పొరుగు వారికి దానికి ఇచ్చేస్తున్నాడా? అంటే మనది యాకోబు ఏడుపును బట్టి బెన్యామీనుకి ఇచ్చిన మాటను బట్టి ఒక చర్మానికి ఇచ్చేద్దాం అనుకోలేదట. సదాకాలము వాడే రాజుగా ఉండాలని కోరుకున్నాడు దేవుడు. ఎంత ప్రేమ అండి బాబాయ్, ఎంత ప్రేమ అంటే. కానీ ఈ అవివేక పని వల్ల తీసేసి ఆ కిరీటం నీకంటే యోగ్యుడికి నీ పొరుగు వారికి ఇచ్చేస్తున్నాను అన్నాడు. నా మాట ఏంటి తెలుసా దేవుని బిడ్డలారా? అంత ధైర్యం వద్దు అనండి.
ధైర్యం.
ఫస్ట్ మాట ఏంటి? సన్నిధిలోంచి బయటికి వెళ్ళొద్దు, సన్నిధిని పోగొట్టుకోవద్దు. రెండో మాట ఏంటి? అంత ధైర్యం. ఎంత ధైర్యం? దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఎదరికి వెళ్ళిపోయి ఎంత ధైర్యం, ఎంత ధైర్యం! నీకంటే అభిషక్తులు, నాయకులు, తండ్రులు ఉండగా తెగించి పనిచేసే అంత ధైర్యం వద్దా? అది కోరహాత్మ, కోరహాత్మ. కోరహ ఏమన్నాడు? కోరహ కార్యకుడు అడ్డగోలుడే కాదు, వాడు లేవీడే.